ఒక ఊళ్ళోనండి ఇద్దరు ఉన్నారండి దంపతులు, భార్య భర్త. వాళ్ళు ఏ ముహూర్తంలో పుట్టారో పరమ తిండిపోతులండి, పరమ తిండిపోతులు. ఏ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు లేరండి, వాళ్ళకి అసలు సంతానమే లేరండి, ఎవరు లేరు, బంధువులు ఎవరు లేరు, వాళ్ళిద్దరే వాళ్ళిద్దరేనండి. ఎట్లా పుట్టారంటే ఇద్దరు తిండిపోతులు, సిమెట్రికల్ గా పుట్టారండి, సిమెట్రికల్ గా. వాళ్ళ ఇంట్లో ఒక టైం టేబుల్ ఉందండి. ఏమిటి తెలిసిన పిల్లలండి first period mathematics, second period English అని ఎట్లా రాసుకుంటారో వాళ్ళు పొద్దున్న ఏడు గంటలకి అటుకులు, ఎనిమిది గంటలకి బఠానీలు, తొమ్మిది గంటలకి జీడిపప్పు ఇట్లా రాసుకుంటారండి. వాళ్ళు తెగ తింటుంటారు, ఎప్పుడు తిండే తిండే. మరి ఎట్లా పుట్టారో వాళ్ళిద్దరు. కానీ ఒకనాడు అండి పండగ వచ్చిందండి. పండగ వస్తే గారెలు చేసుకున్నారండి వాళ్ళు, గారెలు చేసుకున్నారు. అది ఈ రుబ్బిన పిండి అండి, గారెల పిండి సరిగ్గా ఏడు గారెలు అయిందండి, ఏడు గారెలు. ఇక చూడండి, భార్యాభర్తలు భోజనానికి కూర్చున్నారు. ఇక పంచుకోవాలి కదండి గారెలు. పంచుకోవాలంటే భార్య అన్నది, నేను కష్టపడి వంట చేశాను కాబట్టి నాకు నాలుగు గారెలు, నీకు మూడు అన్నదండి భర్తకి. ఎందుకంటే మూడున్నర గారెని తుంచకూడదని అనుకున్నారు. ఇద్దరికి మూడున్నర మూడున్నరే సరిపోతుంది, కానీ గారె తుంచకూడదని ఒక నియమం పెట్టుకున్నారు. అందువల్ల ఎవరికో ఒకరికి మూడు రావాల్సిందే కదా చెప్పండి. భార్య అన్నది, నేను కష్టపడి వంట చేశాను నాకు మూడు, నోరు మూయ్, నేను కష్టపడి సంపాదించి తెచ్చాను నాకు నాలుగు అని చెప్పి ఈ విధంగా ఇద్దరు రాజీ పడలేదండి. ఆఖరికి ఒక విషయంలో రాజీ పడ్డారు ఇద్దరు. చూడండి ఏమిటో తెలుసండి, రేపు పొద్దున ఎవరు ముందుగా లేస్తారో మూడు గారెలు వాడి, ఆలస్యంగా లేచిన వాడికి నాలుగు గారెలు అని చెప్పి ఇద్దరు రాజీ పడ్డారండి. ఏ మరి నాలుగు గారెలు అంటే ఒక గారి ఎక్కువ వస్తుందండి ఆలస్యంగా లేస్తే. అందువల్ల ఏం చేశారంటే తిండిపోతురు కదండి, ఆ ఒక్క గారి కోసం పొద్దున్నే అతను నిద్రే లేవలేదండి. వాళ్ళు మంచం ఖర్చుకుని గట్టిగా పండుకున్నారండి, అంతే, లేవలేదండి. పొద్దున ఏడైందండి, లేవలేదు. ఎనిమిది అయింది, లేవలేదు. తొమ్మిది అయిందండి. చుట్టుపక్కల వాళ్ళందరికీ ఆశ్చర్యం, అనుమానం కలిగింది, ఏమిటి ఏమైపోయినారు వీళ్ళిద్దరు? తొమ్మిది గంటలైంది ఇంతవరకు నిద్ర. తలుపు గట్టిగా కొట్టారండి, డమ్ డమ్మని కొట్టారు. వినిపిస్తున్నదండి ఇద్దరికి, కానీ లేవరు, లేస్తే మూడు గారెలే. ఆఖరికండి కొట్టి కొట్టి తలుపులు బద్దలు కొట్టేశారు. బద్దలు కొట్టి అందరూ లోపలికి వచ్చేశారు. లోపలికి వచ్చి బాగా ఇద్దరిని కదిలిచ్చారు, లేవండి లేవండి అని. లేస్తేగా లేస్తే మూడు గారెలే. అందువల్ల ఒక్క గారి కోసం చస్తున్నారండి ఇద్దరు కలిసి అక్కడ లేవకుండా. ఇద్దరు పండుకుంటే ఆఖరికి ఇట్లా నెట్టి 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 కదిలించి కదిలించి వీడికి ఏదో చైతన్యం పోయినట్టుంది, చచ్చినారని చెప్పి రెండు పాడెలు తీసుకొచ్చారండి. రెండు పాడెలు ఇద్దరిని ఒక్కొక్క పాడి మీద పండ, ఒక్కొక్కరిని ఒక్కొక్క పాడి మీద పండబెట్టి ఊరేగింపుగా శ్మశానానికి తీసుకుని పోయినారండి. తీసుకుపోతే సరిగ్గా శ్మశానం దగ్గర దించారండి. దించితే భర్త అనుకున్నాడు, ఎడు తిరిగి కాల్చి పారేస్తారు మమ్మల్ని, లేచి కూర్చున్నాడండి. వెంటనే భార్య నీకు మూడు నాకు నాలుగు అన్నదండి. పరమ తిండిపోతులు, పరమ తిండిపోతులు. ఒక్క గారి కోసం ప్రాణం కూడా పోగొట్టుకోవాలని అనుకున్నారండి వాళ్ళు. శ్రీకృష్ణ పరమాత్మ ఆహార విషయంలో కొన్ని నియమాలు చెప్తున్నారండి. మితాహారం, దైవార్పితాహారం, ఏ న్యాయార్జితాహారం. అది సంపాదించేటువంటి మార్గం కూడా న్యాయంగా ఉండాలని చెప్పి పెద్దలు చెప్తున్నారండి. ఒకరిని బాధించి ఒకరిని హింసించి మనం కనుక భోజనం తెచ్చుకుంటే జీర్ణం కాదండి సరిగా, ఏ రక్తం అంతా ఖరాబ్ అయిపోతుందండి. అందుచేత ఈ నాలుగు నియమాలు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. సరే, ఆహార విషయం కనుక జాగ్రత్తగా ఉంటే నిజంగా జీవితం అంతా ధన్యం అవుతుంది. ఎందుకో తెలిసిన తస్మాదన్నమయం మనః ఉపనిషత్తులు. ఈ మనస్సు అన్నం చేత ఏర్పడింది. అన్నం శుద్ధంగా ఉంటే మనస్సు కూడా శుద్ధంగా ఉంటుంది. ఇంగ్లీష్లో ఒక సామెత ఉందండి, if you tell me what you eat I will tell you who you are. ఎంత చక్కని, if you tell you tell me what you eat, నువ్వు ఏం తింటావో చెప్తే నువ్వెవరో నేను చెప్పేస్తాను. ఇంగ్లీష్లో ఒక సామెత అండి, if you tell me what you eat I will tell you who you are. ఈ విధంగా ఆహార విషయం బహు జాగ్రత్తగా ఉండాలని పెద్దలంతా చక్కగా బోధిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ ఆహార విషయంలో బోధించి, ఏమండి నేను భూమిలో ఉండి సత్యములు వృద్ధి చేస్తున్నాను, మీ హృదయంలో ఉండి చక్కగా జీర్ణం చేస్తున్నాను అని చెప్పి ఇప్పుడు ముగ్గురు పురుషుల్ని చెప్పి ఈ అధ్యాయం విరమిస్తున్నారండి. క్షర పురుషుడు, అక్షర పురుషుడు, పురుషోత్తముడు. ఇక్కడ అక్షర పురుషుడు అంటే ఎనిమిదవ అధ్యాయంలో చెప్పిన అక్షర పురుషుడు కాదండి. క్షర పురుషుడు అంటే ఈ దేహంతో అభిమానం పొందేటువంటి వాడు క్షర పురుషుడు. అక్షర పురుషుడు అంటే మనస్సును నేను అని చెప్పి అభిమానించేటువంటి వాడు అక్షర పురుషుడు. పురుషోత్తముడు అంటే వీళ్ళిద్దరికీ సాక్షిభూతంగా ఉన్నటువంటి భగవత్ స్వరూపం, ఆత్మస్వరూపం. ద్వామిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చాక్షర సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే ఉత్తమ పురుషస్త్వన్యః పరమాత్మేచ్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. కాబట్టి ఆ పురుషోత్తములు కావటానికి ప్రయత్నం చేయాలి. తక్కిన రెండు కూడా అల్పమైనటువంటి. ఈ విధంగా చెప్పి ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యస్య భారత. అర్జున, మహారహస్యమైనటువంటి శాస్త్రం నీకు చెప్పినాను, దీన్ని చక్కగా ఆచరించుకుని పరమశాంతిని మోక్షాన్ని పొందు అని చెప్పి ఈ పవిత్రమైన అధ్యాయాన్ని పూర్తి చేసినారు. హరి ఓం.